చంద్రబాబు ప్రమాణ స్వీకారం తన నియోజకవర్గంలో జరగడం అదృష్టంగా భావిస్తున్నా అన్నారు యార్లగడ్డ వెంకట్రావు. చంద్రబాబు కన్నీళ్లకు కారణమైన వారిని గన్నవరం ప్రజలు తరిమి కొట్టారన్నారు. అభివృద్ధి అంటే ఏంటో కూటమి ప్రభుత్వంలో చూస్తారని చెప్పారు. ఇప్పటికీ కొంతమంది పోలీసులు వైసీపీ నేతలకు అనుకూలంగా పనిచేస్తున్నారని మండిపడ్డారు. కొంతమంది సన్నాసులు బూతులు తిట్టడమే అభివృద్ధి అనుకుంటున్నారంటున్న యార్లగడ్డ వెంకట్రావుతో మా ప్రతినిధి Rana face to face.
So మనతో పాటు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు ఉన్నారు. సార్, ఏంటి మీరు గెలవడానికి ప్రధాన కారణం ఏంటి? ఎందుకు మీరంతా ధీమాతో గన్నవరంలో జెండా ఎగరేస్తాం టీడీపీ అనేసి కూడా పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు కూడా ఎంత ఉక్కాన్ని ఇచ్చారు, ఎంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది మీకు అంత కాన్ఫిడెన్స్?
ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇది కౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు, ఈ శాసనసభకి నేను ముఖ్యమంత్రిగా అయితే తప్ప నేను రాను అని స్పీకర్ చెప్పి బయటకు వచ్చిన పరిస్థితి. ఆయన చేసిన భీషణ ప్రతిజ్ఞని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నభూతో భవిష్యత్ రీతిలో ఫ్యూచర్లో కూడా వస్తుందా రాదనేంత మెజారిటీ చంద్రబాబు గారికి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ తర్వాత ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆయన చేసిన చాకరీకి గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఎలా అయితే ఇచ్చి గ్రాటిట్యూడ్ చూపించారో దాన్ని ఆసరాగా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో కూడా రోజుకి 5 బహిరంగ సభలను మండుటెండల్లో అడ్రస్ చేసిన పరిస్థితి. ఆ కష్టానికి ప్రతిఫలం పవన్ కళ్యాణ్ గారి మద్దతు, బీజేపీ మద్దతుతో ఇన్ని సీట్లు రావడం జరిగింది. ఈ రాష్ట్రం అదో అంధకారంలో నిండిపోయి రోడ్లు బాగోలేక పోలవరం ఎక్కడే ఆగిపోయిందో అక్కడే ఆగిపోయి, అమరావతి ఎక్కడ ఆగిపోయిందో అక్కడే ఆగిపోయి, ఈ ఆగిపోయిందన్నీ మళ్ళీ ముందుకు సాగాలంటే చంద్రబాబు గారే రావాలని రాష్ట్ర ప్రజలు బలంగా నమ్మి అధికారాన్ని కట్టబెట్టారు. అలాగే నేను ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాదని చాలా మీటింగ్లో చెప్పా, ప్రెస్ మీట్లో చెప్పా, ఉండవల్లిలో కానీ జనసేన టీడీపీ ఆత్మీయ కలయిక సమావేశంలో కూడా చెప్పా. 94 రిపీట్ అవుద్ది. ఆ రోజు రెండు సీట్లతో తెలుగుదేశం పార్టీ ఇద్దరు ఎంపీలు ఉన్న పార్టీ 94లో స్టన్నింగ్ మెజార్టీ వచ్చి కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. అదే పరిస్థితి రాష్ట్రంలోనే 8 నెలల క్రితం చెప్పా. అదే పరిస్థితి జరిగింది. ప్రధాన ప్రతిపక్ష హోదా రాకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారి ప్రధాన ప్రతిపక్ష హోదా తీసేయడానికి ఆ రోజున ఇక్కడ ఉన్న గన్నవరం ఆ రోజున శాసనసభ్యుడిని తీసుకున్నాను జగన్మోహన్ రెడ్డి చెప్పి ఇవాళ అతనికే ప్రతిపక్ష హోదా రాకుండా పోయింది, జగన్మోహన్ రెడ్డికే పోయింది తప్ప చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు ప్రధాన ప్రతిపక్ష హోదా తీయలేకపోయారు. ఇవాళ ఆయన వేసిన భీషణ ప్రతిజ్ఞకి ప్రజలు అనుకూలంగా తీర్పిచ్చారు. అయోధ్య ప్రజలు పట్టాభిషేకం కోసం వనవాసాన్ని ముగించుకుని శ్రీరామచంద్రుడు వస్తుంటే అయోధ్య ప్రజలు బయటికి వెళ్ళి ఎట్లా welcome చేశారో అలాగే చంద్రబాబు నాయుడు గారి పట్టాభిషేకం కోసం, పాలనాధ్యక్షుడి పట్టాభిషేకం కోసం ఈ రాష్ట్ర ప్రజలు పార్టీలకు అతీతంగా, not only Telugu Desam, BJP, Janasena, న్యూట్రల్ పీపుల్ కానీ, వైసీపీలో కొంతమంది శ్రేణులు కూడా ఈ చంద్రబాబు గారు అయితేనే ఈ రోడ్లు బాగుపడతాయి, చంద్రబాబు గారు అయితేనే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, చంద్రబాబు గారు వస్తేనే పరిశ్రమలు వస్తాయి, చంద్రబాబు గారు వస్తేనే పోలవరం కంప్లీట్ అవుద్ది, చంద్రబాబు గారు వస్తేనే రైతులకి గిట్టుబాటు ధర, అలాగే కనీస మద్దతు ధరతో పాటు వర్షం వచ్చినా ధాన్యం కొనకుండా ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా అన్ని వర్గాల ప్రజలు ఇసుక దోపిడీ విధానంతో గత ప్రభుత్వం చేసిన అన్ని తప్పుల్ని కర్ణుడు సాగు కావాల కారణాలు అంటూ అంతకన్నా ఎక్కువ తప్పులు, శిశుపాడు తప్పులు లెక్కేసినట్టుగా అంతకన్నా ఎక్కువ తప్పులు వైసీపీ ప్రభుత్వం చేసేసి వైసీపీకి నీకు ప్రధాన ప్రతిపక్ష హోదా అక్కర్లేదని రాష్ట్రపతి తీర్పిచ్చారు. దీని మీద ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి. Why not 175 అన్నప్పుడు చెప్పా, why not 175 అన్న ముఖ్యమంత్రి 20 రోజులకి రెడీ అని దిగిపోయాడు సిద్ధమని. ఇప్పుడు ఆ సిద్ధం నుంచి ఇప్పుడు గోతులోకి జారిపోయిన పరిస్థితి. పనికి మాలిన వెధవలకు మంత్రులు ఇచ్చి, బూతులు తిట్టే వెధవలను ప్రోత్సహించి, శాసనసభ అంటే గౌరవంగా ఉండాల్సిన శాసనసభని కౌరవ సభగా మార్చి, రాజకీయం అంటే బూతులమయంగా మార్చి, రాజకీయం అంటే అభివృద్ధి కాదని కొత్త నిర్వచనాలు చెప్పడానికి ప్రయత్నించి, కనీసం వాళ్ళ తండ్రికి ప్రజల్లో ఉన్న పరపతిని కానీ రాజశేఖర రెడ్డి గారు చెప్తే చేస్తాడనే ఒక నానుడిని ఎక్కువ మంది ప్రజలు నమ్మే పరిస్థితి నుంచి కంపేర్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడన్నా ఒకసారి ఆలోచించుకుని ఆత్మావలోకనం చేసుకుంటే మంచిదని నేను భావిస్తున్నా. ఆ రోజున 24 మంది ఓడిపోతే 19 మంది అభ్యర్థులను మార్చేశాడు. 82% అభ్యర్థులు మార్చాడు. జగన్మోహన్ రెడ్డి 164 మంది ఓడిపోయారు. ఆళ్ళల్లో 80% అభ్యర్థులు మార్చే దమ్ము నీకుంటే మార్చమని అడుగుతున్నా. రెడ్డి గారు తెలుసుకోవాల్సింది, చెల్లికి నచ్చపోతే నచ్చపోవచ్చు, కన్న తల్లికి నచ్చపోతే ఈ రాష్ట్ర ప్రజలు ఎలా అనుకున్నాడో మాజీ ముఖ్యమంత్రిగా తెలియాలి. ఈ రాష్ట్ర ప్రజలు పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారి కోసం ఎదురు చూసింది, అమరావతి పట్టణం చంద్రబాబు గారి పట్టాభిషేకం కోసం ఎదురు చూసింది. అదృష్టవశాత్తు ఏ వేదిక గన్నవరం మ్యాండేట్ కారణమైందో, చంద్రబాబు గారి కన్నీళ్ళకి భీష్మ ప్రతిజ్ఞ చేయడానికి కారణమైన గన్నవరం నియోజకవర్గంలో ఆయన పట్టాభిషేకం జరగటం ఆంధ్ర రాష్ట్ర ప్రజలతో పాటు గన్నవరం ప్రజలకు ముఖ్యంగా చాలా ఆనందంగా ఉంది. రాబోయే కాలంలో గన్నవరాన్ని చంద్రబాబు నాయుడు గారికి నన్ను గెలిపించి గిఫ్ట్గా ఇచ్చిన ఈ గన్నవరం నియోజకవర్గ ప్రజలకి రిటర్న్ గిఫ్ట్ గ్యారంటీగా ఉంటుంది. అది అభివృద్ధి రూపంలో ఈ గన్నవరాన్ని అభివృద్ధి దిశగా పరుగులు తీపిస్తాం. Thank you.
స్వేరింగ్ కార్యక్రమానికి ఇప్పుడు ప్రధానమంత్రి వస్తున్నారు, జాతీయ నాయకులందరూ వస్తున్నారు. ఎట్లా ఏర్పాటు ఎట్లున్నా, ఎట్లా సమన్వయం చేసుకుంటారు అధికారులతో?
ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్న అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారండి. ఎవరి పని వాళ్ళు చేయాలి. గత ప్రభుత్వంలోనే పనులు చేయకుండా అధికారులు మేనమేషాలు లెక్కపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. చంద్రబాబు నాయుడు గారు వర్కాలిక్, అభివృద్ధి ప్రదాత, అలాగే ఆంధ్రజాతి కీర్తి పతాక ఆయన. అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారిని రాజకీయాల్లో రాజకీయ నాయకుడిగా విమర్శించే మనుషులు, రాజకీయ నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నారేమో కానీ అడ్మినిస్ట్రేషన్ విషయంలో చంద్రబాబు is the best అనేవాడే ఉంటాడు తప్ప అడ్మినిస్ట్రేటర్గా చంద్రబాబు గారిని క్వశ్చన్ చేసేవాడు ఈ రాష్ట్ర ప్రజలు ఎవడు ఉండరు, వాళ్ళు మూర్ఖులు కూడా ఉండరు. ఇది మాత్రం కాదనలేని నిజం. అలాంటి చంద్రబాబు గారి పట్టాభిషేకం కోసం అధికారులు మామూలుగానే పనిచేస్తారు. 95 నుంచి 99 వరకు, 99 నుంచి 2004 వరకు, అట్లా 2014 నుంచి 2019 వరకు అధికారులు ఎలా పనిచేశారో దానికి రెట్టించిన పని చేస్తారని భావిస్తున్నారు.
ఫైనల్ క్వశ్చన్ ఏంటి, మీ ప్రత్యర్థులు దాడులు ఎక్కువ చేస్తున్నారు, మాకు పోలీసులు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, మమ్మల్ని కొడుతున్నారు అంటున్నారు. ఏంటి మీ నియోజకవర్గంలో మీ పైన ఆరోపణలు చేస్తున్నారు?
నా మీద ఆరోపణలు చేస్తారు, విఘ్నతగా వదిలేస్తున్న పనికిమాలిన ఆరోపణలు చేస్తారు. కానీ డబ్బు తిన్నారో మరి ఏం తిన్నారో నాకు తెలియదు. కానీ ఏసీబీ, ఏసీపీ, ఎస్బీ కానీ, మాచవరం సిఐ కానీ ఇంకా చాలామంది ఉన్నారు. చాలామందిని రెడ్ డైరీతో పాటు ఇంకా చాలా పనులు ఉన్నాయి. చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కూడా దాడులు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, 4 రోజుల్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్న టైంలో కూడా పోలీసులు అలా ఓవర్ యాక్షన్ చేయడానికి తీవ్రంగా పరిగణిస్తున్నారు.
ఓకే, సో ఇది యార్లగడ్డ వెంకట్రావు గారు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ప్రభుత్వం మారినప్పటికీ కూడా ఇంకా కొంతమంది పోలీసులు కానీ వాళ్ళందరూ కూడా ప్రతిపక్షానికి అనుకూలంగా పనిచేస్తున్నారు, దాడులు కూడా వాళ్ళు చేస్తున్నా కూడా వాళ్ళు అనుకూలంగా పనిచేస్తున్నారంటూ కూడా ఆయన చెప్తున్నారు. ఖచ్చితంగా కూడా అభివృద్ధి లక్ష్యంగా కూడా మేము ముందుకెళ్తున్నాం కాబట్టి మేము అభివృద్ధి చేసి చూపిస్తాము, ఇదే అనే సవాల్ అంటూ కూడా యార్లగడ్డ వెంకట్రావు గారు చెప్తున్నారు.